జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడినా సంచలనమే. జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యర్థులను టార్గెట్ చేస్తూ సంధించే కొన్ని పదాలు చాలా పదునుగా ప్రజల బ్రెయిన్లోకి వెళ్ళి ఆలోచింపు చేస్తాయి. ఆ మధ్యన దుష్ట చతుష్టయం అన్న, మారీచులు అన్న, లేదంటే Pawan కళ్యాణ్ గారిని ఎప్పుడు దత్తపుత్రుడు అన్న, ఈ మాటలన్నీ కూడా ఇప్పటికీ బా ట్రోల్స్కో లేదంటే ప్రజలకో బాగా వెళ్ళిపోయినాయి. అయితే ఇప్పుడు తాజాగా నయా అంటరానితనం అనే ఒక అత్యద్భుతమైన ఒక పదాన్ని సంధించే ప్రయత్నం చేశారు. అది ఎంతవరకు ప్రజల్ని ఆలోచింప చేస్తుంది అనేది ఇప్పుడు వేచి చూడాల్సిన అంశం. వాస్తవానికి ఇప్పటికే ఒక చర్చ అయితే నడుస్తుంది. అంటే మంచి చేస్తుంటే పేదల కోసం ఆ మంచి పేదలకు జరగకుండా అడ్డుకోవడం, నాడు నేడు పేరుతో స్కూళ్ళను బాగు చేస్తే దాన్ని అడ్డుకోవడం, ఇంగ్లీష్ మీడియం విద్యను అందిస్తుంటే దాన్ని అడ్డుకోవడం, ఇల్లు ఇస్తూ ఉంటే వాటిని అడ్డుకునే ప్రయత్నం చేయడం, అంటే ఒక రకమైన నయా అంటరానితనం, ఒక కొత్త రకమైన అంటరానితనం. అంటే పేదలు పేదలుగానే ఉండాలి, వాళ్ళు సంపన్నులు కాకూడదు అనే ఒక ఉద్దేశంతో ప్రత్యర్థి పార్టీలు రాజకీయం చేస్తున్నాయి. నయా అంటరానితనం బాగా ప్రయోగిస్తున్నాయి పేద ప్రజల విషయంలో, తద్వారా వాళ్ళు అధికారంలోకి రావాలనుకుంటున్నారు అంటూ ప్రజల మెదల్లోకి చొచ్చుకునేలా ఒక నయా అంటరానితనం అనే పేరుతో ఒక అస్త్రాన్ని అయితే సంధించారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు అది రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశం అవుతుంది. ఇది ఎంతవరకు కలిసి వస్తుంది, ప్రతిపక్షాలకి ఇది ఎంతవరకు ఇబ్బంది పెడుతుందనే చూడాలి.